మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ ఓపెన్ కదా, ఇగో ఈ ఓపెన్స్ అనేది నా సైడ్ వేసుకుంటున్నా. ఈ ఓపెన్స్ అనేది ఆ ఫోల్డింగ్ అనేది ఆ పోటీ ఉంచిన ఇగో ఈ ఓపెన్స్ అనేది నా సైడ్ వేసుకుని, ఇగో ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుందో, ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుందో, ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుందో అట్లా నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనకు ఫ్రంట్ చెస్ట్ పాయింట్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ చెస్ట్ ఎంత పాయింట్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ చెస్ట్ 9.5 ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ నుంచి ఇగో నేను 9.5 ఇంచులకు ఒక మార్కింగ్ అయితే చేసిన. ఓకే, ఇక్కడ నుంచి 12 ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఈ ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ నుంచి నేను ఫ్రంట్ నెక్ 7 ఇంచెస్కు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ 7 ఇంచెస్కు ఒక పావించి ఇలా ఖర్చుకు వదిలేసి 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే, ఈ మార్కింగ్ వీల్ ఉంటుంది కదా, ఈ మార్కింగ్ వీల్తోని నేను ఇలా రబ్ చేసుకుంటున్నా ఒకసారి. ఇక్కడ ఈ చంక దగ్గర ఒకసారి ఇలా రబ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ సైడ్కి ఒక మార్కింగ్ తోని ఇలా రబ్ చేసుకుంటున్నా. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర, ఎండింగ్ పాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేస్తున్నా. తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు ఇగో ఇప్పుడు మార్కింగ్ వీల్తో చేసుకున్న ప్లేసులలో మనకైతే ఇట్లా అచ్చు పడ్డది. ఈ అచ్చు పడ్డ ప్లేసులలో మనం చాక్ పీస్తో ఇలా మళ్ళీ మార్కింగ్ చేసుకున్నామంటే సరిపోద్ది.
ఇలా చేసుకున్నామా? చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నేను 2.75 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకే, ఈ 2.75 ఇంచులకు తీసుకున్న తర్వాత ఇక్కడ ఇట్లా రౌండ్ నెక్కి డ్రా చేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ నేను రౌండ్ నెక్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చంక లో షేప్ తీసుకోవాలి. లో షేప్ తీసుకోవడానికి ఇక్కడ నుంచి 3 ఇంచెస్ వరకు లో షేప్ అనేది అసలు ఏం చేయొద్దు. ఇక్కడ నుంచి జస్ట్ ఇట్లా ఇలా తీసుకోవాలి అంతే. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ తీసుకున్నాం కదా, చెస్ట్ ఎండింగ్ పాయింట్ తీసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడ 1 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా 1 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.25 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ నుంచి నేను చూడండి 3/4 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకుంటున్నా, 3/4 ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా ఈ డాట్ పొడవు కూడా నేను 2.5 ఉండే విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ మెయిన్ డాట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదకైతే మార్కింగ్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా మనం కట్ చేసుకుందాం.
ఇటు నేను ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకో తెలుసా, ఇట్లా హాఫ్ ఇంచ్ ఇట్లా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఇక్కడ మన కుక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం చూడు, వేసేటప్పుడు అవి దూరం దూరం వస్తాయి కొందరికి. అట్లా దూరం దూరం రావద్దు, గ్యాప్ రావద్దు అంటే ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఇలా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక కుట్టు మందం ఇట్లా ఒక పావు ఇంచు రాక ఇట్లా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కట్ చేసేసరికి మాత్రం మనం ఇట్లా వదిలేసేయాలి. ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ నెక్ అనేది ఇలా డ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ కింద ఖర్చు ఉంది కదా, ఇక్కడ కింద ఖర్చు, ఈ ఖర్చు మందం వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ ఎంత ఉందన్నది చూడాలి. ఇంకా 4 వచ్చింది. ఈ 4లో సగం అంటే 2. ఈ 2కు ఒక పావించి ఇట్లా తక్కువ పెట్టేసి మనం ఏం చేయాలంటే ఇలా మార్కింగ్ అనేది చేసేయాలి. ఈ డాట్ పొడవు కూడా 2.5 ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ డాటు ఈ డాటు ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని ఈ మూడో డాట్ అనేది వేసుకోవాలి. వేసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ మెయిన్ డాట్కు స్ట్రేట్గా ఇట్లా స్కేల్ పెట్టేసి ఒకసారి గోరుతోని ఇట్లా ఒకసారి అనుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక జస్ట్ ఒక పావు ఇంచు ఇట్లా కలిపినామంటే మనకి ఈ మూడో డాట్ అనేది వచ్చేస్తుంది. ఈ 3 డాట్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా డాట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి మార్కింగ్ వీల్తో ఇట్లా అనుకున్నామంటే మనకు 2 సైడ్స్ మార్జిన్ అనేది పడుతుంది. ఇట్లా మనం మార్కింగ్ వీల్తో అనే ఇట్లా రబ్ చేసుకోవడం వల్ల మనకు 2 సైడ్స్ మార్జిన్ పడి మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న ప్లేసులలో నేను ఇలా టక్ అనేది ఇచ్చేస్తాను. ఇలా చిన్న టక్ ఇచ్చేసుకున్నాం అనుకో, మనకు స్టిచ్చింగ్ చేయంగా అటు ఇటు సేమ్ మెజర్మెంట్స్తో వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇప్పుడు నేను చెప్పిన కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఈ బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్కు ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకోవాలని చెప్పినాను. ఇలా తీసేసుకొని ఇక్కడ టక్ అనేది ఇచ్చేయాలి. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనకు ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకు భుజాలు జారకుండా ఈ నెక్ వైపుకు ఇట్లా ఒక పావించి ఇలా మనం డౌన్ అనేది కట్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ భుజాల వైపు చూడు, ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు ఈ షోల్డర్స్ అనేది అస్సలు జారకుండా ఉంటుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేసిన కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా నేను కట్ చేస్తాను. ఇట్లా ఒక పావించ్ అనేది ఇలా డౌన్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టాలి. పెట్టి ఇలా పెట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం చూడండి, ఇక్కడ నుంచి ఖర్చుతోని ఇక్కడ మీద ఖర్చు వదిలేసి ఎంత 2.5 వచ్చింది. ఈ 2.5 ఉండే విధంగా మనం ఈ క్రాస్ పట్టు అనేది కట్ చేసుకోవాలి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. ఈ 2.5 ఉండే విధంగా మనం ఈ క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా కట్ చేసుకోవాలో నేను చెప్తాను. ఇప్పుడు ఈ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ అనేది మనం ఇట్లా కట్ చేసుకున్నాం. ఈ కోరాస్ అనేది మనకు బ్యాక్ పార్ట్లో ఈ వెనకాల వీపు పట్టి వేస్తాం కాబట్టి ఈ వీపు పట్టి వేయడానికి ఈ బ్యాక్ డాట్స్ అనేది ఈ కోరాస్ అనేది పనిచేస్తుంది. ఇప్పుడు కొందరికి ఈ క్రాస్ పట్టి నేను పొడవు ఎంత తీసుకోవాలి అని డౌట్ వస్తుంది. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఇట్లా పెట్టుకోవాలి సమానం. ఈ బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంత సమానం తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నేను 3 ఇంచెస్ అనేది 2 3.25 ఇంచులు ఇది నేను తీసుకున్నాను. ఇది ఇక్కడనేమో 2.75 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడనేమో నేను 3 ఇంచులు అనేది తీసుకున్నాను. తీసుకొని ఇవి వీటితో నేను ఇలా క్రాస్ చేసుకున్నాను. జస్ట్ ఇలా ఒక కుట్టు మందం ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు వీటిని అనేది కట్ చేస్తున్నాను. ఓకే, అయిపోయింది. బ్యాక్ పార్ట్, ఈ front part, back part, front part. Babbi అరే ఇరా, ఈ క్రాస్ పార్ట్ ఇది ఒక ఫోటో తీయవా?